జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మన కోరికలు ఏవైనా సరే మనకు వశం కావాలి అంటే మన కోరిక ఏదైనా సరే తప్పకుండా మనకి నెరవేరాలి అంటే, తప్పకుండా మనకి మంచి జరగాలి అంటే కూడా ఈ వశీకరణ మంత్రము అనేది చాలా చక్కగా మనకి పనిచేస్తుందండి. ఈ వశీకరణ మంత్రాన్ని ఎవరైతే రోజు మన త్రికరణ శుద్ధిగా మనస్ఫూర్తిగా నమ్మి మనము ప్రతిరోజు కూడా కనీసము 21 సార్లు నుంచి 55 కానీ 108 సార్లు కానీ 108 సార్లు కనుక మనము ఈ మంత్రాన్ని కనుక చదివితే తప్పకుండా మన కోరికలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నెరవేరుతాయండి. చాలామంది మంచి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. వాళ్ళు ఆ ఉద్యోగం కోసము చాలా కష్టపడి చదువుతున్న ఇంటర్వ్యూలోనూ ఎక్కడో ఒక చోట చిన్న మార్క్స్తో ఒక అర మార్కు, ఒక మార్కు అలాగా మనకి తక్కువలో మనం మిస్ అవుతూ ఉంటామండి. అలా కాకుండా మన కోరిక ఏదైనా సరే, ఉద్యోగమైనా సరే, మ్యారేజ్ అయినా సరే, పిల్లలైనా సరే, లేదా వ్యాపారంలో అభివృద్ధి కోసమైనా సరే, ఇంకేదైనా సరే, ఇంకేమైనా సరే తప్పకుండా అది మనకి వశం కావాలి అంటే మనం అనుకున్న కోరిక మనకి నెరవేరాలి, ఏదైనా సరే మనకి సక్సెస్ రేట్ అనేది పెరగాలి, మనం ప్రతి చోట కూడా మంచి రాజయోగం అనుభవించాలి, మనకి అంతా ధనయోగం కూడా కలగాలి, డబ్బు కూడా మనకి వశీకరణమై మనకి డబ్బు వస్తూ ఉండాలి. ఇలాగ మనకి కావాలి అనుకుంటే ఈ వశీకరణ మంత్రాన్ని కనుక ప్రతిరోజు కూడా మనము చదవటం వలన మనకి చాలా గొప్ప గొప్ప మిరాకిల్స్ అనేవి మన జీవితంలో జరుగుతాయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. అంతటి చాలా శక్తివంతమైన ఆ పవర్ఫుల్ వశీకరణ మంత్రము అనేది ఈ వీడియో ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తానండి. ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలనేదే మన ధ్యేయం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనం కూడా ఉండాలి అనేదే మన తాపత్రయము. ఈ మంత్రము గనక మనం ఒక రూపాయి చెల్లించవలసిన అవసరం లేదండి. ప్రతిరోజు కూడా మనం ఫ్రెష్ అయిన తర్వాత ఈ యొక్క శివ మంత్రాన్ని గనక మనం రోజు చదివితే తప్పకుండా మన కోరిక ఏదైనా సరే ముందుగా మనం ఆ కోరికను చెప్పుకొని ఈ మంత్రాన్ని చదవటం వలన తప్పకుండా మన కోరిక ఏదైనా సరే తప్పకుండా మనకి జరిగి అనేది తీరుతుందండి. ఆ మంత్రము ఏమిటి అంటే ఆ వశీకరణ మంత్రము ఓం శివాయ వశీ, ఓం శివాయ వశీ, ఓం శివాయ వశీ అని మనము చాలా త్రికరణ శుద్ధిగా ఎంతో నమ్మకంతో మన ఇష్టదైవాన్ని పూజిస్తూ మన ఇంట్లో దీపం వెలిగించుకొని కూడా మనము చేయొచ్చండి. లేదా శివాలయానికి వెళ్ళి ప్రదోషకాలంలో సాయంత్రం పూట ప్రదోషకాలంలో అయినా సరే ఆరింటప్పుడు వెళ్ళి మనం మంచిగా ప్రదక్షిణాలు చేసి శివాలయంలో కూర్చొని ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు. మన యొక్క కోరికను విన్నవించుకొని ఆ కోరిక నెరవేరాలి అని చెప్పి తప్పకుండా నెరవేరాలని ఈ మంత్రాన్ని కనుక 108 సార్లు జపించడం వలన తప్పకుండా మన కోరిక ఏదైనా సరే అది మనకి జరిగి తీరుతుందండి. నమ్మకంతో ప్రయత్నించి చూడండి. తప్పకుండా మనందరి జీవితాల్లో కూడా మంచి మంచి మిరాకిల్స్ అనేవి జరుగుతాయండి.